Audio Jungle.
ఈరోజు మనము చూస్తున్నాం, ఈ కూటమి ప్రభుత్వం వచ్చి దాదాపు 1.5 సంవత్సరం అయింది. ఇంతవరకు ఏ రైతుకి గిట్టుబాటు ధర లేదు, ఏ రైతుకి మద్దతు ధర లేదు, ఏ రైతుకి అసలు అందరూ ప్రాణత్యాగాలు చేస్తున్నారు తప్ప ఆ రైతును పట్టించుకొని పాపాన్ని ఈ కూటమి ప్రభుత్వం లేదు. ఎందుకంటే మేము మొన్ననే పోయిన నెలే అధిక వర్షాలు పడినాయని మేము వచ్చి అక్కడ ఆలార్దిన్ దగ్గర పత్తి చూపించి మేము చెప్పినాం. ఎందుకంటే మీరు ఖచ్చితంగా ప్రతి ఒక్క ఎకరాకి 50,000 రూపాయలు పెట్టుబడి చాలా నష్టపోయిన విధంగా మేము మొన్న ఆ రోజే కానీ పొలాల్లో పోయి రైతులతో మాట్లాడి ఎకరాకి 50,000 కట్టేయాలనే విధంగా మేము చెప్పినాము. కలెక్టర్ గారికి విన్నవించుకున్నాము. అదేవిధంగా జేడీ మేడం గారి ఆమెకు కానీ, వరలక్ష్మి మేడం అప్పుడున్న ఆమెకు కానీ ఫోన్ చేసి చెప్పినాము. అయినా కానీ వాళ్ళకి నిమ్మకి నీరెత్తినట్లు కానీ లేదు. రైతులంటే వాళ్ళకి అసలు పట్టదు. ఈరోజు కన్నా మా అధినాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు పోతున్నారు అక్కడంతా. ఎందుకంటే ఈ కూటమి ప్రభుత్వం వర్షాలు వచ్చి అంతా మొత్తం పంటలన్నీ పాడైపోతున్నాయి. ఏ పంటకి మద్దతు ధర లేదు. పంటలు మొత్తం అక్కడైతే మనకి ఇక్కడైతే వర్షాలు ఎక్కువ వచ్చి పత్తి, ఉల్లి రెండు పంటలు అసలు చాలా చాలా నష్టపోయినారు. పోయినసారి అయితే ఏది మన పొగాకు మిర్చి పాడైపోయినారు. అసలు ఎక్కడే కానీ వాళ్ళు మన కూటమి నాయకులు ఏ నాయకుడు కానీ, ఏ ఎమ్మెల్యే కానీ, ఏ మంత్రి కానీ, ఆ వ్యవసాయ శాఖ మంత్రి మళ్ళీ ఏదో మళ్ళీ ఎందుకో ఆయనకి ఆంబోత మాత్రం ఆయన ఉన్నాడు కానీ అసలు ఎవరు ఏ రైతులు పట్టించుకోలేదు లేదు. ఆయనకు వ్యవసాయ శాఖ మంత్రి ఇచ్చినారు ఆయనకి. అలాంటి వ్యక్తి ఈరోజు ఖచ్చితంగా ఈ వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు ఖచ్చితంగా రాజీనామా చేయాలి. ఎందుకంటే రైతులను ఎక్కడే కానీ ఏడన్నా కానీ ఎక్కడైనా పట్టించుకున్నాను పాపను ఆయన కాన్షియస్లోనే కానీ ఎవరు పట్టించుకున్న పాపాన్ని పోలేడు ఈ అచ్చెన్నాయుడు గారు. అలాంటి వ్యక్తి రాష్ట్రానికి ఏం చేస్తాడు? మేము ఖచ్చితంగా ఈ కూటమి ప్రభుత్వం కోటే చేస్తున్నాము. ఇమీడియట్లీ మా 6 మండలాలు, ఒక మండలం కాదు, దేవనకొండ మండలమే కాదు, 6 మండలాలోన 6 మండలం మా ఆలూరు కాన్స్టిట్యూన్సీలో ఎక్కువ. ఎందుకంటే ముందే మొత్తం బతికేదంతా రైతాంగం నుంచి ఆలూరు కాన్స్టిట్యూన్సీ మొత్తం 6 మండలము పత్తి చాలా నష్టపోయినారు పత్తి నుంచి. ఎందుకంటే ఆ రోజు చూపించినాము, ఎందుకంటే కుళ్ళిపోయినాయి మన కాయంతా చూసి పొలాల్లో పోయి కాయని ఉప్పు చూస్తే మళ్ళీ కుళ్ళిపోయింది. అది పత్తి విడిపించాక రాదు, ఏం రాదు, అంత కుళ్ళిపోయింది విధంగా అయింది. కాబట్టి మేము ఈ కూటమి ప్రభుత్వం ఒకటే చెప్తున్నాము, ఈ మన సిపిఐ CPM నాయకులు అందరూ కానీ బాగా మద్దతు వచ్చింది. ఎందుకంటే మంచి పని, మంచి కార్యక్రమం. ఎందుకంటే మన జగన్మోహన్ రెడ్డి గారు పోయినసారి ప్రభుత్వం ఉన్నప్పుడు మన గిట్టుబాటు ధర లేకపోతే ఖచ్చితంగా ఆయన ఏదైనా ఇట్లా విపత్తులు జరిగితే దానికి సపరేట్గా నిధులు సపరేట్ మన క్యాబినెట్లో బడ్జెట్ సపరేట్ పెట్టేవాడు. అలాంటిది లేక ఎంత చాలా చాలాసార్లు చూసినాం మనం. ఆయన మన ప్రభుత్వమే ఇన్సూరెన్స్ కట్టి వాళ్ళకి లక్ష లక్షలు రైతులకు అకౌంట్లకు పడినాయి. మనం అబద్ధంగా చెప్పి ఖచ్చితంగా రైతులు చాలా మంది కొన్ని లక్షలు గూలెం గ్రామంలో అయితే ఇన్సూరెన్స్ 14 లక్షలు వచ్చింది ఒక రైతుకి పోయినసారి మన జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో. ఇప్పుడు రైతులు కడుతున్నారు.
ఇన్సూరెన్స్ కట్టినా కానీ వాళ్ళకి ఇంతవరకు రూపాయి రాలేదు. ఎందుకంటే మనం పోయిన సంవత్సరం చూసినా, ఈ సంవత్సరం చూసినాం, ఎక్కడ ఏ రైతుకి ఒక్క రూపాయి పడని పాపం లేదు. వాళ్ళు ఎందుకంటే వాళ్ళు కడుపు నింపుకునేకి వాళ్ళగా ఇదేందో లిక్కర్ పెట్టినారు కదా, నకిలీ లిక్కరు, ఆ లిక్కర్తో దందా చేస్తున్నారు తప్ప వాళ్ళు సంపాదించుకునే వచ్చినారు తప్ప రైతుల గురించి కానీ, ఏ ఉద్యోగస్తుల గురించి కానీ, ఏ పోలీస్ డిపార్ట్మెంట్ గురించి కానీ ఏ ఒక్కరిని పట్టలేదు. వాళ్ళు అందరూ ప్రతి ఒక్కరు అసంతృప్తిలో ఉన్నారు. ఖచ్చితంగా మీకు మాత్రం బంగాళాఖాతంతో కలిపే దినాలు వస్తాయి. ఎందుకంటే వీళ్ళు అంటున్నారు వచ్చే ఎలక్షన్లో మళ్ళా మేమే గెలుస్తామని. మన పవన్ కళ్యాణ్ అంటాడు, ఆయన అయితే నేను పోలీసు డిపార్ట్మెంట్ కానిస్టేబుల్ కొడుకు అన్నాడు ఆయన. ఆ కానిస్టేబుల్ కొడుకు అనే దానికే నిన్ను చూసి వాళ్ళు చాలా ఈస్ట్ వెస్ట్ సైడ్ చాలా మంది ఓట్లు వేసినారు నీకు. నువ్వేం చేసినావు ఇప్పుడు? అసలు ఎవరిని పట్టించుకొని అక్కడ ఏడో సినిమా షూటింగ్లోకి పోతావో లేదంటే ఏడో క్యాబినెట్లో, మీ క్యాబినెట్లోనే క్యాబినెట్ అసెంబ్లీలో అన్నారు మీరు, మీ కుటుంబ నాయకులే. అసలు మన పవన్ కళ్యాణ్ ఉండు ఎక్కడ కనపడ్డని. అలాంటి వ్యక్తి నీకెందుకు రాజకీయ నాయకులు? నువ్వు సినిమాలు తీసుకోవాలి, నువ్వు రాజకీయ నాయకులు రాకూడదు. ఊనే ఊహా ఊహా అని జుట్టు ఎగరపేసుకొని ఆ వెహికల్ మీద పోయి పోయొచ్చేది కాదా? నువ్వు కానిస్టేబుల్ కొడుకంటే ఎట్లుండాలా? కింద నుంచి స్థాయి నుంచి వచ్చిన కానిస్టేబుల్ అంటే కింద స్థాయి తెలుసు కానిస్టేబుల్కి, ఎందుకంటే గ్రౌండ్ వర్క్ తెలుసు. ఒక కార్యకర్త మాత్రం కానిస్టేబుల్ అంటే. అలాంటి వ్యక్తి నువ్వా ఈరోజు కానిస్టేబుల్ కొడుకని వ్యక్తి నువ్వా? ఏమన్నా ప్రజల గురించి పట్టించుకుంటున్నావు నువ్వా? సినిమాలు తీసుకుంటున్నావు తప్ప నీకు నెలల మామూలు ముడుతున్నావు తప్ప నీకు అసలు ఈ ప్రజల గురించి పట్టలేదు, ప్రజల గురించి సమస్య లేదు. కాబట్టి నువ్వు ఖచ్చితంగా నీ ఈ పవన్ కళ్యాణ్ గారి రాజకీయానికి అనర్హుడు అని చెప్తున్నాం. ఎందుకంటే నువ్వు అసలు వేస్ట్ అని చెప్తున్నావు ఈ పవన్ కళ్యాణ్ని. ఇది ఈరోజు ఇక్కడ వచ్చిన మన సిపిఐ CPM నాయకులందరికీ, మా వైసీపీ నాయకులందరికీ, అదేవిధంగా మా పార్టీ నాయకులందరికీ ప్రత్యేకంగా ఇక్కడ పోలీస్ డిపార్ట్మెంట్ అయితేనేమి, మీడియా మిత్రులు కానీ ఖచ్చితంగా అందరికీ ప్రత్యేకంగా ఈరోజు ఇంకొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు.